పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, తెలుగు కీర్తి తేజరిల్లి దిశలా విరాజిల్లగా, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల, సిరుల యశము శోభిలా దీవించు మమ్ముల. Hello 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 అండి. సో ఏంటి ఈ పాట అంటే, ఇదిగో మీరు తమ్నైల్ చూసే ఉంటారు, జయలలిత గురించి మాట్లాడుకుంటున్నాం ఇవాళ. కొన్ని ఇంకా కొంచెం పరిశోధనలు, ఇంకొంచెం కొంచెం డీప్గాను కొంచెం తవ్వకాలు చేసుకుందాం మనం. ఎందుకండి మీకెందుకండి ఆవిడతో, ఎందుకండి వాళ్ళందరి గురించి, చచ్చిపోయిన వాళ్ళ గురించి మీకెందుకండి అంటే, చచ్చిపోయిన వాళ్ళైనా బతికి బతికున్న వాళ్ళైనా సెలబ్రిటీలు బాగా పే బాగా ఒక పే పేరు ప్రపంచంలో ప్రపంచంలో కావచ్చు, లేకపోతే మన మన దేశంలో కానీ పేరు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ గురించి ఎప్పుడైనా సరే చరిత్రలో చరిత్ర పుటాల్లో అలాగే ఉంటుంది. ఇప్పుడు వికీ వికీ ఇప్పుడు ఇంటర్నెట్ ఉంటుంది, గూగుల్ వెతికితే గూగుల్లో వెతికితే కనిపిస్తుంది కదా. మరి ఎందుకు కనిపిస్తుంది? మరి మామూలు ఒక ముష్టివాడి గురించి చెప్పదు కదా, ఇది అందుకని మాట్లాడుకుంటాం, అంతకంటే ఏం లేదు. కాబట్టి ఏంటంటే జయలలిత ఆవిడ తల్లి, ఆవిడ ఎలా పెంచింది, ఎలా చేసింది, ముఖ్యంగా ఏంటంటే మైసూరు సంస్థానం మహారాజు సంస్థానంలో ఫిజిషియన్గా అంటే ఒక ఒక వైద్యుడిగా పనిచేసేవాడు. ఆయనకి ఒక ఆయన ఒక ఒక వ్యక్తి, ఆయనకి ఒక కొడుకున్నాడు జయరామను. ఆ కొడుకు వేగబాండ్లాగా ఏమీ పని పని పాట లేకుండా తిరుగుతూ ఉండేవాడు. పెళ్ళాం పిల్లలు ఉన్నారు. అతనికి రెండో భార్యగా సంధ్యని పెళ్లి చేసుకో సంధ్యని పెళ్లి చేశారు వాళ్ళు, పెద్దవాళ్ళు పెళ్లి చేశారు. సరే, అదంతా ఆ కథంతా పక్కన పెట్టేసేద్దాం, ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఆ సంధ్య సంధ్యకి ఆ భర్త ద్వారా ఇద్దరు పిల్లలు పుట్టారు. ఒక అమ్మాయి కోమలవల్లి, ఒక అబ్బాయి జయకుమారు. అయిపోయింది. సరే, అయిన తర్వాత ఇలాగూ ఆయన తండ్రి సంపాదించిన ఆస్తి అంతా సర్వనాశనం చేసుకుంటూ మొత్తం మొత్తం దుబారాలు చేసుకుంటూ ఇద్దరు భార్యల్ని పిల్లల్ని ఎవరిని చూసుకోకుండాను మొత్తం నాశనం అయిపోయాడు. జయ జయలలిత రెండు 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 సంవత్సరాలు ఉండగా చచ్చి చచ్చిపోయాడు ఆయన. జయలలిత పేరు కోమలవల్లి, వాళ్ళ అమ్మ పేరేమో వేదవల్లి.
ఆ వేదవల్లికి ఒక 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 అంబుజవల్లి అని ఒక ఒక అక్కయ్య ఉన్నదండి, అంబుజవల్లి. సో ఈ వేదవల్లి వేదవల్లి ఈ కోమలవల్లి కోమ కోమలవల్లి పుట్టే నాటికి అంబుజవల్లి విద్యగా మారి సినిమా సినిమాల్లో ఒక ప్లేస్ సంపాదించుకుందాము అని ఉవ్విళ్ళూరుతున్నది. అయితే ఆవిడ పేరు అట్లా మార్చేసుకుంది, అంబుజవల్లి నుంచి వేద విద్యలాగా మార్చుకుంది. అయితే ఒక్కటే ఏదో తంటాలు పడుతున్నది. అంతకుముందు ఎయిర్ హోస్టెస్గా జాబ్ చేసి ఇండియన్ ఎయిర్లైన్స్లో పనిచేసేది. తర్వాత అవి ఏదో బాగాలేదనుకుందో మరి నచ్చలేదనుకుందో మరి ఎందుకో మరి ఎందుకైతే మంచి ఇండియన్ ఎయిర్లైన్ ఇండియన్ ఎయిర్లైన్స్లో ఆ రోజుల్లోనే చాలా మంచి మంచి జీతాలు ఉండేవండి. మరి ఆవిడకి ఎందుకు నచ్చలేదేమో, ఆవిడ ఆవిడకి ఎందుకు మరి చాలా మంచి ఫెసిలిటీసు, చాలా మరి మరి ఎయిర్ హోస్టెస్ అయితే మరి చాలా మంచి ఫెసిలిటీసే ఉన్నాయి. నేను కూడా ఎయిర్ హోస్టెస్ అవ్వాలని అనుకున్నాను ఫస్ట్. అయితేనండి సరే ఎందుకు మానేసిందో కానీ అది అది ఎప్పుడైనా నేను నా చరిత్ర నేను నేను తవ్వే తవ్వకాల్లో ఏదన్నా కనిపిస్తే కనుక నేను అప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను దీని గురించి, ఈ విషయం, ఈ మ్యాటర్ గురించి. అయితేనండి సరే జయలలిత జయ జయలలిత పుట్టింది రెండేళ్ల పిల్లప్పుడు వాళ్ళ ఫాదర్ చచ్చిపోయాడు. అయితే ఆ అమ్మాయి పేరు కోమలవల్లి, జయ జయ జయలలిత పేరు. అయితే తల్లి ఉవ్విళ్ళూరిపోయింది. అవి ఎందుకైనా మంచిది, ఇదిగో ఇక్కడే ఉంటే ఈ మైసూర్లో, ఈ బెంగళూరులో, ఈ కర్ణాటకలోనే పడుంటే పిల్లలన్నీ సర్వనాశనం అవుతారు, నేను చాలా అందగత్తిని. కొంతమంది ఏంటంటేనండి పెళ్లి చేసుకుంటారు కానీ అందంగా నేను చాలా అందంగా ఉన్నాను, వీడు నాకెందుకు పనికిరాడు, నేను ఇంత నా అంత అందగత్తెకి నేను అసలు కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి, కాలు కింద పెడితే కనుక పువ్వులు పువ్వులు వేయాలి, ఆ పువ్వుల మీదే నడిచి వేయాలి, నడిచి వెళ్ళాలి, నాకున్న అందానికి రాజకుమారిని ఇచ్చి పెళ్లి చేయాల్సింది మా నాన్న అనుకుంటూ ఉంటారు చాలామంది. మా చుట్టాల్లో కూడా చాలామంది అట్లాగే ఉంటారు. ఎందుకంటే తెల్లగా ఉంటారు వీళ్ళు. తెల్లగా ఉన్న మూలంగా ఏంటంటే వీళ్ళు చాలా అందంగా ఉన్నాము అని అనుకుంటారు అనమాట. సో ఇట్లాగూ ఈ జయలలిత ఈ జయలలిత తల్లి తెగ ఉవ్విళ్ళూరింది. ఎట్లయినా సరేనే నువ్వు వదిలేసేసి వచ్చేసేసేయి, మన పిల్లల్ని పిల్లలిద్దరిని కూడా, మన చెల్లెలు ఉంది కదా ఇంకో చిన్న వీళ్ళకి ఎవరో ఒక్కొక్క చెల్లెలు ఉండనమాట, అక్కడ ఉన్న పద్మ పద్మావళిలో ఏదో ఉంది పేరు ఏదో మర్చిపోయా నేను, ఆ అమ్మాయి దగ్గర పెట్టి అక్కడ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ దగ్గర పెట్టేసేసేయి, నువ్వు వచ్చేసేసేయి, నువ్వు మన పరిస్థితి బాగుంటే కనుక మనం ఆ పిల్ల నీ పిల్లల్ని తెచ్చుకుందాము అని చెప్పింది ఆవిడ, ఆ విద్య అనే ఆవిడ. అయితే ఎట్లాగూ ఎట్లాగూ అంటే లేదు లేదు లలిత పద్మిని రాగిణి ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు ఎంత బాగా సంపాదించుకున్నారు, వాళ్ళు కూడా చాలా పేద కుటుంబంలో వచ్చిన తర్వాత చాలా కష్టాలు పడి చాలా ఎంత ఎత్తుకు ఎదిగిపోయారు, మన ఇద్దరం కూడా అట్లాగేను, అసలు నువ్వు నీ పేరు నా పేరు విద్య కదా, నీ పేరు సంధ్య అని పేరు పేరు పెట్టుకుందాము, సంధ్య విద్య సంధ్య ఇద్దరం బ్రహ్మాండంగా ఉన్నాయి, నువ్వు వచ్చేసేయి అని ఆవిడ కొంచెం చాలా ఫాస్ట్గా ఉండేది. ఆవిడ చిత్తూరు వి నాగయ్య గారితో కూడాను చాలా సన్నిహితంగా ఉండేది అని కూడాను ఈ తవ్వకాలు, నేను చేసిన తవ్వకాలు చెప్తున్నాయండి. అయితేనండి ఆ రోజుల్లో మరి కొంచెం ఒక మంచి చీర కట్టుకుని కాస్త లిప్స్టిక్ వేసుకుంటే అందగత్తెలనే లెక్క. మరి ఎందుకు మరి ఆవిడ సినిమాల్లో మరి పైకి రా రాలేదో రాణించలేకపోయిందో అది మనకైతే తెలియదు కానివ్వండి. అయితే జయలలిత కోమలవల్లిగా అక్కడ చదువుకుంటున్నది. జయలలితకు పది పదకొండేళ్ళు రాగానే ఏం చేసిందంటే తల్లిను ఆ తల్లి నున్ను ఆ తల్లి అక్కగారు విద్య ఇద్దరు కూడాను ఇదిగో ఇదిగో ఈ పిల్ల చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, చలాకీగా ఉంది, దీనికి మంచిగాను దీనికి దీనికి అన్నీ కూడాను అంటే అంతకుముందే పదేళ్లకి కింద పదేళ్ల కంటే ముందే ఆ పిల్లని ఆ పిల్లల్ని వాళ్ళు అక్కడికి తెచ్చుకున్నారన్నమాట, మద్రాసు తెచ్చుకున్నారన్నమాట. వాళ్ళు మెడ్రాసులో ఉండేది అంతకుముందు విద్య. ఆ విద్య దగ్గరికి వెళ్ళింది సంధ్య. అట్లాగూ పిల్లల్ని తెచ్చుకుంది. అక్కడేదో చదువు సంధ్యలు చేయించుకున్నారు. అక్కడేదో సంగీతం నాట్యం నేర్పించింది జయ జయలలితకి. జయలలిత అనే పేరు మార్ జయలలిత అనే పేరుగా మార్చింది ఆవిడ, కోమలవల్లి అనే పేరు తీసేసి. సరే, చాలా బాగా వాళ్ళు ఏదో అంటే మధ్యలో ఏంటంటే నాగయ్య గారికి తెలిసిన వాళ్ళు, ఎందుకంటే మరి నాగయ్య గారి స్నేహితురాలు కాబట్టి ఆ విద్య అనే ఆవిడ, మరి విద్యకి ఇంకా చాలామంది పరిచయస్తులు ఉన్నారు కాబట్టి చాలా ఏదో ఏదో చేదోడు వాదోడుగా అందరూ తలా ఒక చెయ్యి వేయటం మూలంగా తలా ఒక చెయ్యేశారు. ఒకవేళ వాళ్ళ ఆర్థిక పరిస్థితికి సో అంతా కూడా ఏదో ఉంది పాపం. మధ్యలో పిఏపి సుబ్బారావు గారు కూడాను ఆయన కూడా ఒక చెయ్యి చెయ్యి వేశాడండి. ఆయన విద్య సంధ్య సంధ్య చాలా చాలా అసలు ఎలెవెంత్ క్లౌడ్లో మొత్తం ఆకాశం మీదే తిరుగుతూ ఉండేదనమాట. ఎంత నేను చాలా అందగత్తెని, నేను చాలా గొప్ప అందగత్తెని, చాలా గొప్పదాన్ని అనేసి. తర్వాత విద్య కూడా తన చెల్లెలు సంధ్య, తన చెల్లెలు అయిన సంధ్య మీద చాలా హోప్స్ పెట్టుకుంది. కానీ వాళ్ళు అనుకున్నంత హోప్స్ జరగలేదు. ఇంతలోకి ఈ పిల్ల పెద్దదైంది. అయితే ఆ పిల్లకి బాగా నూరిపోరి నూరిపోరి పో పోసారన్నమాట వీళ్ళిద్దరు కూడాను. డబ్బు ఎంత ముఖ్యమైంది, డబ్బు ఎంత అవసరం మనిషికి, అసలు అది లేకపోతే ధనమేరా అన్నిటికీ మూలం అని చెప్పుంటారు, అని పాట పాడుంటారు వాళ్ళిద్దరు కూడాను. ఆ పిల్లకి అటు ఆ చెవులో ఈ చెవులో చెరో వైపు ఊది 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 ఆ పిల్లకి మాత్రము డబ్బు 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 అని అట్లాగూ మొత్తానికి ఎంజీఆర్తో పరిచయం చేసింది తల్లి. తనకి తనకి తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరి చేత అందరూ తలా ఒక చెయ్యి వేశారు, పాపం వేశారు. మళ్ళీ అట్లాగూ పిఏపి సుబ్బారావు కూడా ఏదో ఆదర్శ కుటుంబం ఏదో ఒక సినిమాలో ఫస్ట్ జయలలిత నాగేశ్వరరావుతో ఒక సినిమా చేసిందండి పిఏపి సుబ్బారావు సినిమాలో, Pratap art Prasad art pictures. అయితే ఆ సినిమాలో అట్లాగూ తలా ఒకళ్ళు తలా ఒక చెయ్యేశారు బాగానే మొత్తానికి చాలా చక్కగాను. అయితే జయ జయలలితకి ఒక ఏజ్ రాగానే ఏంటంటే బాగా పట్టిపోయింది, నేను చాలా అందగత్తెని, నేను ముట్టుకుంటే మాసిపోతున్నాను, మా అమ్మే అందగత్తె, మా పెద్దమ్మే అందగత్తె అంటే వాళ్ళకంటే మించిపోయి అందగత్తె. ఎందుకంటే ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎప్పుడు కూడాను అందంగా ఉంటారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. అయితేనండి అంటే ఆ ఆధునికత్వం వలన లేకపోతే లేకపోతే ఒక రకమైన సోఫిస్టికేషన్ వలన ఏదైనా కావచ్చు, అయితే అట్లా జరిగిపోయిందనమాట. అయిన తర్వాత ఈ అమ్మాయికి బాగానే సినిమా చర్చ్ పార్కులో చదువుతున్నది, ఏదో ట్రాఫీలు గీఫీలు బాగానే సంపాదించుకుంటున్నది, మంచి స్టూడెంట్. కానీ ఏంటంటే ఆ తల్లికి పుట్టిన బుద్ధి, ఆ పెద్దమ్మకి బుద్ధిన పుట్టిన బుద్ధి మూలంగా ఏంటంటే ఆ పిల్లని చదువుకోనివ్వలేదు సంపాదన పరుల పరురాలాగా. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఆ అమ్మాయి మీద కన్నేస్తున్నారు. ఆ అమ్మాయి ఉంటే కనుక మీ ఇద్దరు కాదు, మీ ఇద్దరు లాభం లేదు, ఆ పిల్ల అయితే మేము హీరోయిన్గా ఇస్తాము, హీరోయిన్ ఇవ్వటమే కాదు, హీరోయిన్ వేషం ఇవ్వటమే కాదు, చాలా ఎక్కువ డబ్బులు కూడా ఇస్తాము అన్నట్టుగాను. సో అట్లా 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 అయిపోయింది మొత్తానికి. జయలలితకి ఈ డబ్బు పిచ్చి, లేకపోతే ఈ పవర్ పిచ్చి, లేకపోతే ఈ డామినేషన్ పిచ్చి, లేకపోతే అందరూ కూడా నన్ను పూజించాలి, నన్ను కొలవాలి, నేను మహారాణిని, నేను పైనుంచి కిందికి దిగి వచ్చాను, అందరూ చెప్పుకుంటూ ఉంటారు, అబ్బో royal family, royal family, royal family కాదు పిండాకుడు కాదు. ఆ రాయల్ ఫ్యామిలీలో ఆయన డాక్టర్గా పనిచేస్తూ ఉండేవాడు. వీళ్ళ త వీళ్ళ ఈవిడ తండ్రి తండ్రి గారు, తాతగారు అనమాట, జయలలితకి తాతగారు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ జయకుమార్ అనే అతను జయ జయలలితకి అన్న ఎవరైతే ఉన్నాడో ఆ పోయస్ గార్డెన్ గార్డెన్లో వాళ్ళు ఎట్లాగో చిన్న ఇల్లు కొనుక్కున్నారు, ఒక స్థలం కొనుక్కుని ఏదో ఇల్లు కొనుక్కున్నారు. జయలలిత సంపాదనతో సంధ్య మేనేజ్ చేసింది. అయితే అక్కడ ఆ జయకుమార్ని రానివ్వకుండా, ఎందుకంటే వీళ్ళిద్దరూ చేస్తున్న పనులన్నీ కూడాను మగపిల్లాడు కదండి, మామూలుగా సినిమాలో మగపిల్లలు ఏం చేస్తూ ఉంటారంటే మామూలుగా నువ్వు బాగా చక్కగా బాగా పే మనం మనం చేసుకుని మనం చెప్పాం కదా సినిమాలో అన్నదమ్ములు అక్క అన్నదమ్ములు ఎట్లా చేస్తూ ఎట్లా ఉంటారు, లేకపోతే తన తల్లితో తల్లి ద్వారా బిజినెస్ చేస్తూ ఉంటారు, లేకపోతే సిస్టర్స్ ద్వారా బిజినెస్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఆడ తన కూతుళ్ళ ద్వారాని అట్లా. మరి అతను ఏమైనా చేయటానికి ఏమన్నా నిరాకరించాడేమో ఆల్ సైడ్ అండ్ అని, అది నేను చెప్పదు. యథావత ఏంటంటే అతన్ని ఆ పోయస్ గార్డెన్ నుంచి నువ్వు వేరే చోటకి పంపించేసేసారు. అక్కడ టీ నగర్లో ఒక తనిగాచలం రోడ్ అని ఉందనుకుంటా, తనిగాచలం రోడ్డే అనుకుంటా టీ నగర్లో, అక్కడ పాత ఇల్లు ఒకటి ఉందనమాట. ఆ అబ్బాయిని అక్కడ ఆ అబ్బాయి భార్యని అక్కడ పంపించేసేసారు వాళ్ళు. ఈ సంధ్య చేసిన నాటకం అన్నమాట ఇదంతా కూడాను. కాబట్టి ఏంటంటే సన్ ఈ జయలలితకి నన్ను అన్నకి ఎక్కువ సఖ్యత లేకుండా అయిపోయిందనమాట. అయితే ఇట్లాగూ ఇట్లా ఇట్లాగూ జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు ఏమైంది, మొత్తానికి ఎంజీఆర్తో బాగానే సినిమాలు బాగా చేసింది సినిమాలు.
తెలుగులో కూడాను చాలా సినిమాలు చేసింది. తర్వాత సబ్సీక్వెంట్గా ఎన్టీ రామారావు, ఎంజీఆర్, శోభన్ బాబు ఇద్దరితో కూడాను విడివిడిగా బాగానే బాగానే ఇద్దరితో కూడాను సఖ్యతగా బాగా ఉండేది ఉన్నది. తర్వాత తొంభై ఒకటిలో చీఫ్ మినిస్టర్ అయింది. చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఈ దీనికి తగ్గట్టు ఈ ఈ విషయానికి తగ్గట్టుగా ఏంటంటే ఒక శశికళ అని అంటే ఏంటంటే కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగాను, అసలే తాగాడు వాడు, అందులో తా తాగాడు, అందులో తా తాగిన మనిషి అందులో కోతి అని అంటారు కదా, అట్లాగా కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా ఏంటంటే జయలలితకి శశికళ దొరికింది. ఈ జయలలితకే అంబిషస్ అంటే, జయలలితే అంబిషస్ అంటే జయలలిత కంటే మించిన అంబిషస్ శశికళ. ఇద్దరు కలిసి మొత్తం మొత్తం కొల్లగొట్టేసేద్దాం అనేది కంకణం కట్టుకున్నారు ఇద్దరు. అసలు కట్టుకున్నది కాక వాళ్ళిద్దరు కూడాను ఒకటే రకంగా ఏదో బుడబుక్కలాళ్ళలాగా ఒక్కొక్కరు ఒకటే రంగు చీర, ఈ ఎర్ర చీరలు, ఇట్లాంటివి రకరకాల వాళ్ళ నగలు ఏంటేంటో చేసుకుని వాళ్ళిద్దరు కూడాను అసలు ఏంటో మరి కొత్త ఒక కొత్త వింతలాగా వాళ్ళు ప్రవర్తించి జనాలకి చాలా అసహ్యం జుగుప్స పుట్టేలాగా వాళ్ళిద్దరు తయారు తయారైపోయారన్నమాట. జయలలితను ఫస్ట్ టెన్యూర్లో నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు అనమాట. అయితే చాలా చాలా వారు విచ్చలవిడిగా వాళ్ళ ఇద్దరి వాళ్ళిద్దరిని పట్ట పగ్గాలు లేకుండా అయిపోయారన్నమాట. అదే టైంలో నైంటీ టూలో ఫిబ్రవరిలో మహామహం అని కుంభకోణంలో ఎక్కడ ఒక అక్కడ ఒక రకమైన ఒక మన ఇవి జరుగుతూ ఉంటాయి కదండి పుష్కరాలు లాంటివి, అట్లాగో అక్కడ ఏదో జరిగింది. వీళ్ళిద్దరు తగుదనమ్మా అనుకుంటూ వెళ్ళిపోయి సిగ్గు లేకుండా వెళ్ళిపోయి శశికళ జయలలిత ఈ చీఫ్ మినిస్టర్ హోదాలో వెళ్ళి ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు పరస్పరము మొత్తం ఇదిగో ఇదిగో నీకు నేను పోస్తున్నానే చెల్లి, నీకు నేను పోస్తున్నాను శశి అంటే నీకు నేను పోస్తున్నాను జయ అని ఇదిగో ఇట్లాగూ చేసేసారు చేశారు. అక్కడ తొక్కిసలాట అయిపోయింది. చెక్కు తొక్కిసలా వాళ్ళిద్దరి జలకాలాట, జలకాలాటలలు గలగల పాటలలు ఏమి హాయిలే హలా ఏమి హాయిలే హలా అని పాటలు పాడుకున్నట్టున్నారు. వాళ్ళ సరదా మండిపోను, అదేం సరదానో ఏమో. అందుకనే మరి ఇట్లాంటి సరదా ఉంది కాబట్టి వాళ్ళు ఏకంగా కరుణానిధి వాళ్ళు వీళ్ళిద్దరు లెస్బియన్స్ అని అని ఒక రకమైన ఒక స్టాంప్ వేశాడు. తప్పు తప్పు చాలా తప్పు అనమాట అది. తప్పుడు తప్పు తప్పుడు సంకేతాలు ఇచ్చి ఇవ్వటం మూలంగా అది వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు అని నేను చెబుతున్నాను. అంతేగాని వాళ్ళు ఏదో లెస్బియన్స్ అని నేను అంటాం కాదండి. అయితేనండి అట్లా సర్వనాశనం అయిపోయింది మొత్తం జయలలిత, దాంతో మొత్తం నాశనం అయిపోయింది ఆవిడ ఇమేజీ. అప్పుడు ఆ రోజున యాభై మంది చచ్చిపోయారు, అరవై మంది గాయ గాయాలు పాలైపోయారు, నానా ఆగం ఆగం గోల గోల అయిపోయింది మొత్తానికి అట్లా అయిపోయింది. చివరికి ఏమైందంటే ఈ జయలలిత శశికళ మీద ఉన్న మోహం ఎక్కువైపోయేసి జయలలిత మరి ఏం చేసిందో ఏంటి అనేది తర్వాత ఎప్పుడైనా కుదిరినప్పుడు మాట్లాడుకుందాము. రాజీవ్ గాంధీ విషయం, రాజీవ్ గాంధీతో ఎలా సఖ్యతగా ఉన్నారు వీళ్ళు, రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ఎంత బాగా ఈవిడికి సహాయం చేశాడు, ఒక ఒకనొక టైంలో ప్రెసిడెంట్ రూల్ రావటానికి రాజీవ్ గాంధీ ఎంత సహాయపడ్డాడు జయలలితకి అని ఇవన్నీ కూడాను. అందులో సోనియా గాంధీ ఎంత అసహించుకుంది ఈ జయలలితని, సోనియా గాంధీ ఎంత ఎంత చిరాకు పడేది అసలు. అసలు జయలలిత పేరు ఎత్తితే చాలు చాలా ఉవ్వెత్తున లే లే ఎగిసిపడుతూ ఉండేదన్నమాట చికాకుతో. సో అవన్నీ చేస్తూ జరుగుతూ ఉండేదన్నమాట. కాబట్టి ఏంటంటే చివరికి ఏమైందంటే పతనం అయిపోయింది. అంటే ఏంటంటే ఏది ఎప్పుడైనా సరే ఎక్కువ ఏది అయితే అవసరానికి ఎక్కువ ఉంటుందో, ఎక్కువ తిండి అయినా కావచ్చు, లేకపోతే పవర్ కావచ్చు, డబ్బు కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, పవర్ కావచ్చు, laziness, food, ego, ambition, vanity, fear, కోపం, ఇట్లాంటివన్నీ అవసరానికంటే ఎక్కువ, మన మన అవసరం ఎంత ఉందో దానికంటే ఎక్కువైనప్పుడు ఏంటంటే మనిషి పతనం అయిపోతాడండి. దానికి ఇది ఒక్క జయలలిత ఒక్కటే నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి వాళ్ళు చరిత్రలో ఎంతోమంది ఉన్నారండి, ఎంతోమంది ఉన్నారన్నమాట. తన వాళ్ళ వాళ్ళ పవర్లని అడ్డం పెట్టుకుని చాలా విచ్చలవిడిగాను చాలా చాలా విరగబడిపోయి మనుషు మనుషుల్ని చాలా ఎక్స్ప్లాయిట్ చేసిన వాళ్ళు. కానీ ఏంటంటే ఈ జయలలిత కథ మాత్రం ఎక్కువగాను మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదిగో ఇట్లాగూ పతనం అయిపోయిందనమాట. ఎంత పతనం అయిపోయిందంటే కాలు వేళ్ళు కూడాను తెగ్గో తెగ్గోయించేసేసుకుని అసలు ఆ శవానికి వేళ్ళు లేకుండా అయిపోయి చివరికి అసలు ఆవిడ చచ్చిపోయినట్టుగా ఎలా చచ్చిపోయింది అనేది కూడాను ఏ విధమైన దర్యాప్తు కూడా లేకుండాను, లే రా దర్యాప్తు దాకా రాకుండాను ఆవిడ ఏదో మామూలు ఆకస్మిక మరణం అని లేకపోతే సహజ మరణం అని అన్నట్టుగాను నాశనం అయిపోయింది. లేకపోతే అసలు ఏదో అంత చచ్చిపోయే అంత పెద్ద డెబ్బై ఏళ్ల వయసు కూడా కాదండి అప్పుడు ఆవిడది, డెబ్బై ఏళ్ళ పైన పడిన వయసు కూడా కాదు. ఎందుకంటే ఏంటంటే అక్కర్లేని చాలా దా దాహం, డబ్బు దాహం, పవర్ దాహము, డామినేషన్ దాహము, లేకపోతే సుపీరియారిటీ కాంప్లెక్స్ దాహము, వీటన్నిటితో కూడా సర్వనాశనం అయిపోయిందనమాట జయలలిత. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.